చరిత్రలో ఈరోజు ఏం జరిగిందంటే 28-04-2025. 1758 అమెరికా రాజకీయవేత్త, ఐదవ అధ్యక్షుడు జేమ్స్ మన్రో జననం, మరణం 1831. 1871 నాటకకర్త, సంఘ సంస్కర్త, ప్రథమాంధ్ర ప్రచురణకర్త కాళ్ళకూరి నారాయణరావు గారు జననం, మరణం 1927. 1897 రచయిత, నటుడు, నాటకకర్త భమిడిపాటి కామేశ్వరరావు జననం, మరణం 1958. 1916 మహారాష్ట్రలోని పూణేలో Balagangadhara Tilak home rule league స్థాపించాడు. 1946 ప్రముఖ రాజకీయవేత్త కోటగిరి విద్యాధరరావు జననం, మరణం 2013. 1978 ఆఫ్ఘనిస్తాన్ మొదటి అధ్యక్షుడు మహమ్మద్ దావూద్ ఖాన్ మరణం, జననం 1909. 1987 ప్రజాసేవకుడు, విద్యా సంపన్నుడు, పరిపాలనా దక్షుడు పైడి లక్ష్మయ్య మరణం, జననం 1904. 1992 కన్నడ భాషకు చెందిన సాహిత్యవేత్త వినాయక కృష్ణ గోకాక్ మరణం, జననం 1909. 1998 భారత క్రికెటర్ రమాకాంత్ దేశాయ్ మరణం, జననం 1939. 2001 డెన్నిస్ డిటో ప్రపంచంలో మొదటి అంతరిక్ష పర్యాటకుడుగా చరిత్రలో నిలిచాడు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.